వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం జిల్లా ఇంటర్ విద్యాధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల సంఖ్య వస్తున్న ఫలితాలు సంతృప్తినిచ్చాయని తెలిపారు. ప్రతిభ చాటిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి వెన్నంటే నిలుస్తామని తెలిపారు. ఇక సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి వేడుకలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇక్కడ ప్రిన్సిపాల్ శరత్ కుమార్, అధ్యాపకులు శేఖర్, మహేందర్, అశోక్, అంజయ్య తదితరులున్నారు.
అండ్ ఫిజిక్స్ ఇద్దరు కూడా కొన్ని బుక్స్ స్పాన్సర్ చేస్తున్నారు. ఎవరికంటే ఒక ఇద్దరికి మాత్రమే. అయితే ఇంకా ముందు ముందు మీరు ఇంకా మీ ప్రతిభ పాఠవాలను మెరుగుపరుచుకున్నట్టయితే ముందు ముందు ఇంకా చూద్దాం. ఫస్ట్ అయితే MPC second year J Renusri 453/470, A Gayatri 406.
Sircilla జిల్లాకు సంబంధించిన ఇంటర్ విద్యాధికారి మన కళాశాలకు రావడం మనందరికీ ఆనందదాయకం. ఎందుకంటే ఇవాళ అందరికీ తెలుసు శుభదినం. మోటివేషన్ చేయడానికి పెద్దలు DO గారు, ప్రిన్సిపల్ సార్ గారు మనకు అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. దాన్ని తప్పక ఆచరించి వచ్చే ఎగ్జామినేషన్లో.
నేడు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల VEMULAWADAకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కళాశాలలో ఉన్న అడ్మిషన్స్ తర్వాత రిజల్ట్ కూడా సంతృప్తికరంగా ఉంది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మరియు అధ్యాపక సిబ్బంది అందరినీ కూడా ఈ స్థానానికి తీసుకొచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈ కళాశాల ఇంకా ముందు ముందు కూడా ఇంకా అడ్మిషన్స్ ఎక్కువగా, రిజల్ట్స్ అత్యుత్తమంగా సాధించడానికి కృషి చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది.